ఈరోజు మనందరం మెదక్ టౌన్లో ఇక్కడ ఈరోజు మన వినాయక చవితి పండుగ జరుపుకొని ఇప్పటి నుంచి నవరాత్రులు అంటే దాదాపు నైన్టీన్ ట్వంటీ దాకా మనందరం ఎట్లా బందోబస్తు చేయాలి టౌన్లో అనే దాని మీద మాట్లాడుకోవడం కోసం ఇక్కడ మనం మీ క్లారిటీ పోయిన సంవత్సరం ఉన్న లిస్ట్ ఇస్తాం దానికి యాడ్ అయినా ఇంకా తగ్గినాయా మనం రేపు కొన్ని రెండు మనకి నైన్ పన్నెండు వందల తర్వాత మనకి తెలియదు ముఖ్యంగా ఇప్పుడు దీంట్లో ఉన్న ఇప్పుడు సెకర్ ఇన్ఛార్జ్ ఒకసారి తెలుగు ఈ ఎన్నిటి గురించి మీకు తెలుసు మొత్తం తెలుసా అయితే మీ ఇచ్చిన నేను తెలుసు